గారిని ఆహ్వానిస్తున్నాం. డాక్టరేట్ ఎక్కడన్నా పెట్టుకోకూడదు. ఓకే, కానీ ఆపండి స్పీడ్గా. ఆ చైన్ పట్టుకోయ్యా, చెప్పు రావాలి, త్వరగా రావాలి. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా ప్రదర్శనకు సారథ్యానికి వస్తున్నటువంటి వారేనండి. గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. వారిని గురించి తెలియని వారు అంటూ ఉండరు. ఈ యొక్క ఎడ్ల పోటీల్లోనే చరిత్ర సృష్టించినటువంటి పశుపోషకుల్లో ముఖ్యులు. మహానంది పుణ్యక్షేత్రంలో వరుసన 5 సంవత్సరాలు సారథ్యం వహించి ఏమారం గిత్తతో 5 సంవత్సరాలు కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకోవటం, తర్వాత మరో దత్తతో కూడా ఇంకో సంవత్సరం ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఇదా రెడ్డి ఎట్లా చెప్తే
వారి యొక్క సారథ్యంలోని 6 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఒకే జతతో హ్యాట్రిక్ కొట్టడం, తర్వాత ఏమారం గిత్తతో మరో 2 సంవత్సరాలు
ఏం కనపడింది?
ప్రదర్శనలో పాల్గొని 5 సంవత్సరాల వరుసన ఏమారం గిత్తతో వారు ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నారు. వారి యొక్క సారథ్యంలో దాదాపుగా 50 సంవత్సరాల పైబడి నుండి ఈ పోటీల్లో ఉంటూ అందరితోనూ కూడా గౌరవ మర్యాదలతో పశు పోషకులు గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెళ్ళ గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా మన ఈ ప్రదర్శనకు వారి జతతో రావటం, అంతేకాకుండా గతంలో కూడా జాక్పట్ విభాగంలో కూడా వారు పాల్గొనటం, ఈ గురజాలకు వారు రావటం ఈ కమిటీ సభ్యుల తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
మార్చాను మూడో జత.
వచ్చేస్తున్నారు.
కాదు, ఆయన ఊరు పేరు పెట్టిండు.
మంచి నీళ్ళ బెంచ్తో వస్తున్నటువంటి వారు చెన్నకేశవరెడ్డి గారు.
చికెన్ యాడ్ చేశారు. అది తిన్నాం కాబట్టి ఇంకా లేకపోతే
ఈ పాటికి డొల్లుకుంటుండే.
ఫుల్గా పెట్టాడు, ఎంత పెట్టాడు
వద్దన బట్టి ఎండ తట్టుకుంటున్నాం, పెరుగు వద్దన బట్టి.
అది పాటి ఫుల్ అసలు.
క్లారిటీ బాగుందా?
దాంట్లో రెడ్మీనా రియల్మీనా బాగానే ఉంది.
రియల్మీ.
మనకి అది అంతకన్నా ఏం కావాలి, అంతకన్నా అవసరం లేదు.
ఎండకు బాగా వస్తుంది ఇటు, మళ్ళీ ఇటు ఇటు రాదు కానీ ఇటు బాగా వస్తుంది ఎండకి.
రానియండి అయ్యా, పిలుస్తున్నారు రానియండి, గిత్తలు రానియండి.
ఇటు డైరెక్ట్ పడుతుంది, పైనుంచి పడుతుంది. ఏం కాదు. నార్జన్ రియల్మీనా ఏమో.
నాలుగో వారు రెడీగా ఉండాలండి. ప్రతి దశవారు కూడా సహకరించి వెంట వెంటనే వస్తున్నారు. అదేవిధంగా అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
బిఏఎస్ఎఫ్ జోనల్ మేనేజర్ గారు భరత్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమాని సత్కరించి పద్మజ సేట్స్ చదలవాడ శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. చలవాది శ్రీనివాసరావు గారిని బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. భరత్ గారిని సత్కరించవలసిందిగా చింతా శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. నల్లా లక్ష్మయ్య గారిని బోకే బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎప్పుడు
సుధా అంటే
ఉమ్.
సెల్లు ఊరికే దండగా చెప్తే ఏం లేదు. ఇది కాదు, ఇది ఫస్ట్ అలవాటు చేసుకోవాలి. గట్టి గుండెలు మీ ఒక్కరు ఇద్దరు అనవసరం.
ఎందుకు?
లక్ష్మయ్య గారిని, నెల్లూరి భరత్ గారిని, ఈ యొక్క గొట్టికే నాగిరెడ్డి గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గిఫ్ట్ బహుకరణ కల్వాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ కూడా బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఫోన్ లేకపోతే.
ఓకేనండి, అందరూ కూడా సహకరించి కోర్టులో ఎవరు ఉండకూడదు,
హలో. ఆ, ఆ. గుర్తుంది. డబ్బులు అందలే ఇంకా.
అందరూ కూడా సహకరించాలి.
డబ్బులు అందలేదు ఇంకా. చూస్తున్నా, అదే పనిలో ఉన్నా. నేను గురజాల వచ్చాను రా. హలో, గురజాల వచ్చాను. గురజాల వచ్చాను. ఆ, చూస్తున్నా, అదే పనిలో ఉన్నా. ఆహా, లేవు.
ఆ? 2 నెలలు అంటే అందిని ఆ టయానికి.
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్ నాగేశ్వర పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లేదు లేదు లేదు.
ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చూస్తాలే. ఈరోజు రేపు.
లయన్ నరసింహ. పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లాగేటప్పుడు అందరూ కూడా పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పెద్దినేని అమర్ నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.